ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నా. Saritha smiley YouTube channel. నేను ఒక మంచి రెసిపీతో వచ్చిన, అదే ఎగ్ బిర్యానీ అనమాట. చాలా ఈజీ, సింపుల్గా తయారు చేసుకోవచ్చు అనమాట. తయారు చేసుకోవచ్చు మన ఇంట్లో ఉన్న ఐటెంతోనే, తక్కువ దాంట్లో వెళ్ళిపోవచ్చు. మన ఇంట్లో ఏమున్నాయి దాంతోనే చేసేయచ్చు. చాలా టేస్టింగ్ ఉంటుంది. ఈ వీడియో వెళ్ళిపోదాం పదండి వీడియోలోకి. ఇంకా ముందుగా బాస్మతి బియ్యాన్ని నానబెట్టుకోవాలి కడిగి. ఆ తర్వాత ఇట్లా నీళ్ళు పెట్టుకోవాలన్నమాట. మసాలా ఐటమ్స్ అన్నీ నేను వేసిన, కొత్తిమీర వేసిన, కొంచెం పుదీనా వేసిన, బాయిల్ ఎగ్ చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ వేయించి పెట్టుకోవాలి, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, రెండు టమాటాలు పేస్ట్ చేసుకోవాలి. ఇది గరం మసాలా అనమాట. కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలన్నమాట. ఈ నీళ్ళు బాయిల్ కాగానే కొంచెం ఉప్పు వేయాలి కొంచెం. ఆ తర్వాత పెరుగు రెండు స్పూన్ల పెరుగు వేసుకోవాలన్నమాట. అందులో రెండు కొంచెం మీకు తగినంత కారం ఎక్కువ తినాలి కారం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ వేసుకున్నా. కొంచెం పసుపు వేసి ఇట్లా పేస్ట్ లాగా వేసుకోవాలన్నమాట. బాస్మతి బియ్యానికి మంచి మసాలా పడుతుంది అనమాట. అందుకనమాట కొంచెం పలుకు పలుకున్నాగానే బాస్మతి బియ్యం జాలి గిన్నెలో వేసుకేసుకోవాలన్నమాట. ఇట్లా ఎగ్స్లోకి ఇట్లా గీతలు పెట్టి కొంచెం నూనెలో వేయించుకోవాలన్నమాట. కొంచెం లైట్గా బ్రౌన్గా వేసుకోవాలన్నమాట. అందులోనే కొంచెం లవంగం, ఇలాచీలు అవన్నీ ఆకు కూడా వేసుకోవాలన్నమాట. అందులోనే మనము మిక్సీకి వేసుకున్న టమాటా ఉంది కదా, అది కూడా వేసుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న ఆనియన్స్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. పెరుగు మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసుకోవాలి. గరం మసాలా, కొత్తిమీర, పుదీనా అవన్నీ వేసుకొని ఇది మంచిగా వేగిన తర్వాతనే మనం ఎగ్స్ వేయాలన్నమాట. ఇందులో ఎగ్స్కి అంతా మసాలా పట్టేంత వరకు ఫైవ్ మినిట్స్ దీనిని మంచిగా వేగనీయాలన్నమాట. ఆ తర్వాత ఆ కర్రీ మొత్తం వేరే కటోర్లో తీసుకొని ఆ తర్వాత కింద అంతా రైస్ వేసేసి పైనుంచి ఇట్లా కొంచెం కర్రీ వేసి ఆనియన్స్ వేసి కొత్తిమీర పుదీనా వేసేసి మళ్ళీ అదే సేమ్ ప్రాసెస్ వేసి వేసేయాలన్నమాట ఇట్లనే. ఎందుకంటే గ్రేవీ అనేది కింద అది కొంచెం అన్నం మాడిన ఏం కాదు, కానీ గ్రేవీ మళ్ళీ మాడకూడదు. మొత్తం బిర్యానీ మొత్తం అదే వాసన వస్తుంది కాబట్టి ముందే మసాలా మొత్తం అది మనం చేసింది అంతా తీసి పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాతనే రైస్ వేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఇట్లా మూడు రైళ్ళ కింద వేసుకొని ఆ తర్వాత పైనుంచి నెయ్యి కొంచెం ఫుడ్ కలర్ వేసి సిమ్లో పెట్టేసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ పెడితే మన ఎగ్ బిర్యానీ రెడీ అనమాట. నిమిషాల తర్వాత చూద్దాం అనమాట. రెడీ అయిపోయింది ఎగ్ బిర్యానీ. ఇట్లా చేసుకుంటే ఇట్లా చాలా బాగుంటుంది అనమాట.
జై శ్రీరామ్.
టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, తొందరగా అయిపోతుంది, మన ఇంట్లో ఉన్న ఐటమ్స్లతోనే అయిపోతుంది అనమాట. ఈ వీడియో గిట్లా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉంటుంటే ఇలాంటి మంచి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తాను అనమాట. బాయ్. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి.